హాయ్ హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో వచ్చేసి ఎగ్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫోర్ ఆనియన్స్ తీసుకున్నానండి ఫ్రైకి తగ్గట్టు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేశానండి. ఆనియన్స్ అనేది ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మనకు కావాల్సిన ఎగ్స్ కొట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఫ్రైకి తగ్గట్టు ఆనియన్స్ వేసుకోవచ్చండి. ఎగ్ ఫ్రైలో ఆనియన్సే చాలా బాగుంటాయండి. ఎక్కువగా అయినా కూడా వేసుకోవచ్చండి. మీకు ఫ్రై ఎక్కువ కావాలంటే ఇంకా ఎగ్స్ ఎక్కువ వేసుకొని ఆనియన్ వేసుకోవచ్చండి. వేసిన వెంటనే కలబెట్టకూడదండి. ఒక వన్ మినిట్ వరకు అలాగే ఉంచేసి ఇలా కలబెట్టుకోవాలండి. అప్పుడు ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా కలబెట్టుకుంటూ ఉండాలండి. ఎగ్ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి ఇలా ట్రై చేశారంటే. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. అలాగే ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత వాష్ చేసి కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర అలాగే మిరియాల పొడిని యాడ్ చేస్తున్నానండి. ఎగ్ ఫ్రైలో మిరియాల పొడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. Thank you for watching this video అండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.